జిల్లా తప్పకుండా ఇలా జగ్గా వెంకటరెడ్డి చెప్పాడు, అన్నా నువ్వు వచ్చింది మంచి ప్రయత్నం కాదు, రాబోయే రోజుల్లో సెంట్ రికార్డు కూడా పోయే పార్లమెంట్ ఇన్ఛార్జిగా వచ్చారు మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తాను. తప్పకుండా ముగ్గురు చేయగానే చెప్పొచ్చు, మేము వెళ్తున్న పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని కూడా కొట్టబోతా ఉందని. అలాగే ఇంకా ప్రశ్నల గురించి చెప్పాలా, నేను చాలా మీటింగుల్లో చెప్పాను, ఎవరైనా కొత్తగా రాజకీయాల్లో రావాలన్నా గౌరవ మర్యాద ఏ నాయకుడిని చూసుకుని నేర్చుకోవాలి అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి అని చూసి నేర్చుకోవాలని చెప్పి. ఎందుకంటే మేము ఇంటికి పోయినా బయట దాకా వచ్చి మమ్మల్ని కారెక్కించి బయటికి వెళ్ళేదాకా లోపలికి వెళ్ళాడు. అలాగే ఆయన మా ఇంటికి వచ్చినా మా ఇంటికి వచ్చినా మేము బయటికి వస్తానని కూడా రానివ్వడు, లోపలికి ఉండి లోపలికి ఉండి నేను పోతా ఉంటాను. అంతే 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఈ రోజు నెల్లూరు జిల్లాలో 1-2 కుటుంబాలు మాత్రమే ఇంకా చరిత్ర కలిగిన కుటుంబాలు, రాజకీయాలలో 8 సంవత్సరాలు ఇంకా శాసనసభ్యులుగా ఉన్న కుటుంబం ఒక నల్లపరెడ్డి కుటుంబం మాత్రమే ఈ రోజు ఉంది. అట్లాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు ఎక్కడా కూడా ఇది లేకుండా గౌరవ మర్యాదలు చూపిస్తున్న ఏకైక వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రమే అని చెప్పి తెలియజేస్తాను. ఓటమి అనేది అనేక రకాలు ఉంటాయి. 6 సార్లు గెలిచాడు. నాకు తెలిసి ఈ జిల్లాలో ఈ రోజు ఇద్దరే ఉన్నారు 6 సార్లు గెలిచిన వాళ్ళు. రేపు మళ్ళీ 29లో ఏడోసారి కూడా తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో గెలుస్తాడు. ఈ రోజు నాకు చెప్పాడు ప్రసన్న అభివృద్ధి కార్యక్రమాల గురించి. ఇందాక నిజమే, ఏదైతే ఆ పడుగు పాడున్నాయి ఆ రోజు కనీసం వాళ్ళకి ఎలా వచ్చిందో కూడా తెలియకపోవచ్చు. అది స్టేట్ హైవే కింద ఉంటే, మిస్సింగ్ లింక్ కింద ఉంటే, వెంకటేశ్వరంలో బ్రిడ్జ్ కడుతున్నప్పుడు దీనికి లింక్ బాగుంటుందన్నా నేను అడిగినప్పుడు నిజమే బాగుంటుందని తర్వాత దాన్ని 60 కోట్ల రూపాయలతో దాదాపు 100 అడుగుల రోడ్డుని ఈ రోజు ప్రసన్న ఉన్నప్పుడే మొత్తం పూర్తి చేసి దాదాపు 95% ఆ ప్రభుత్వంలో అయింది. అలాగే కాసువే కానీ, మలిదేవు ట్రైన్ కానీ, అలాగే బుచ్చికి సంబంధించి 60 కోట్ల రూపాయలకు సంబంధించి నీళ్ళు కానీ అన్ని కూడా ప్రసన్న తీసుకొస్తే ఈ రోజు మీరు దాదాపు మైపాడికి వెళ్ళే రోడ్డు కానీ ఆ రోజు ప్రసన్న హయాంలో అయితే అవన్నీ కూడా ఈ రోజు లాస్ట్ లో వచ్చి ఇది మేం చేసామని చెప్పుకుంటున్నాను అంటే ఎందుకైనా దౌర్భాగ్యమైన పరిస్థితి. అలాగే కోవూరు కానీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, చాలా మందికి మన రాష్ట్రంలో కానీ అందరికీ కూడా మన మధ్యతరగతి కుటుంబాలు ఉన్న అందరికీ కూడా ఒక భ్రమ ఏంటంటే డబ్బులున్న వాళ్ళు తప్పులు చేయరు, డబ్బున్న వాళ్ళు మోసాలు చేయరు, డబ్బున్న వాళ్ళందరూ కూడా సత్యదర్శకులు అనే భ్రమ ఒక్కొక్కసారి మనకు ఉంటుంది. కానీ తెలియాల్సింది ఏంటంటే చాలా మంది డబ్బున్న వాళ్ళు మోసాలు చేస్తారు, చాలా మంది డబ్బున్న వాళ్ళు టోకరా పెడతారు. కానీ వాళ్ళ మోసాలంతా కూడా చిన్న స్థాయిలో ఉండవు, చాలా పెద్ద స్థాయిలో ఉంటాయని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశాల్లో నుంచి విజయ్ మాల్యా కానీ, లలిత్ మోడీ కానీ వీళ్ళందరూ కూడా ఒకప్పుడు చాలా చాలా పెద్ద మనుషులే. వాళ్ళ దేశాలు దాటిన తర్వాతే వాళ్ళ వేల కోట్ల స్కాములు బయటపడ్డాయి. అలాగే ఇందాక చెప్పండి నిజంగా అప్పులని, ప్రతి నెల మన పేపర్ తీస్తే చంద్రబాబు నాయుడు 2000 కోట్లు అప్పు చేశాడు, 1000 అప్పు చేశాడు, దాదాపు వచ్చిన తర్వాత 1,30,000 కోట్లు అప్పు చేశాడు అని మనమే చూస్తుంటాం. మీరు చెప్పుకోవడం మీ ముఖ్యమంత్రికి అప్పులు చేస్తూ ఉన్నారు. అంతెందుకు భారతదేశంలోనే ధనికుడు అని చెప్పుకుంటున్న అంబానీకూడా అప్పుల్లేకుండా ఎక్కడ వ్యాపారం చేయలే. ఆయన కూడా ఆయన స్థాయిలో వేల కోట్ల అప్పులు చేసే వ్యాపారం చేసాడు. ఆయన విపిఆర్ గారు కానీ ఎవరైనా కానీ ఏ స్థాయికి తగ్గట్టు వ్యాపారం చేయాలంటే అప్పు తీసుకుంటాం. అప్పు తీసుకున్న తర్వాత పని అయిపోయిన తర్వాత అప్పు కడతాం. అలాగా అవసరానికి తగ్గట్టు అప్పు చేసుకున్నవాడంతా తప్పుడు అయితే 99% ఈ రాష్ట్రంలో చెప్పినట్టు భారతీయులు అందరూ కూడా తప్పుడు. నాకు తెలిసి కూడా అందరూ కూడా 80% వాళ్ళ స్థాయి తగ్గట్టు 1000 అప్పు తీసుకున్నవాడు ఉంటాడు, 10,000 తీసుకున్నవాడు ఉంటాడు, 1,00,000 తీసుకున్నవాడు ఉంటాడు, కోటి తీసుకున్నవాడు ఉంటాడు. వాళ్ళ స్థాయికి 200-300 కోట్లు తీసుకుంటాడు ఇంకొకడు. అంతే తప్ప అప్పు తీసుకున్నదల్లా మహా పాపమైనట్టు. అసలు నిజంగా చెప్తా ఉన్నా, రేషన్ బియ్యం కూడా అమ్ముకుంటుందంటే ఈ ప్రభుత్వంలో ఇక్కడున్న శాసనసభ్యులే కాదా? నాకు తెలిసి బుచ్చిరెడ్డిపాలెంలో ఒక కళ్యాణం ఒక రైస్ మిల్ తీసుకొని యథేచ్ఛగా రేషన్ బియ్యం అమ్ముకుంటా ఉన్నారు. ఆ రేషన్ బియ్యాన్ని సంబంధించి ఇప్పటికి 3 సార్లు పట్టుకుంది కోవూరు నియోజకవర్గంలోని గత 5 సంవత్సరాల్లో నాకు తెలిసి ఆఖరికి పేదలకి పంచే రేషన్ బియ్యాన్ని కూడా అమ్ముకుంటుంది ఇప్పుడు కాదా? గతంలో ఇసుక దోపిడీ ఎక్కడ జరగలేదు. గత 5 సంవత్సరాలలో కొండలు కొండలుగా దెబ్బలు దెబ్బలుగా ఈ రోజు ఇసుక దోపిడీ జరుగుతా ఉంది. ఎక్కడ? ఇక్కడ కాదా? పేపర్లో కుంకాలు కుంకాలుగా వార్త వస్తా ఉన్నాయి, వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. కాబట్టి ఒక ఏడు మన వైపు ఒకటి చూపించిన 4 ఏళ్ళు మన వైపు చూపిస్తాం. నేను సేవ చేయలే వచ్చాము, మేము సేవ చేయలే వచ్చామన్న ముసుగులో ఇవన్నీ దందాలు కాదన్న. అసలు ఇంకా కోవూరులో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి అయితే ఒకటే అడుగుతా ఉన్నాయా, నాకు తెలిసి ప్రసన్న ఏ మండలానికి నెల్లూరు నుంచి అప్పు తీసుకొచ్చి ఒక నాయకుడిని ఇన్ఛార్జిగా పెట్టాల. నాకు తెలిసి ఆ కొడవలూరు అంటే కొడవలూరుని, ఇందుకూరుపేట అంటే ఇందుకూరుపేటనే, బుచ్చి అంటే బుచ్చి మండలాన్ని తీసుకొచ్చారు. కానీ నెల్లూరులో తీసుకొచ్చి ఒక ఇన్ఛార్జిని పెట్టి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనిచేసుకోవాల్సి వచ్చిన చరిత్ర కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడైనా ఉందా అని అడుగుతా ఉన్నా. నాకు తెలిసి మొట్టమొదటిసారి కొడవలూరుకి ఇంకో దానికి నెల్లూరు నుంచి వచ్చిన ఒక కాంట్రాక్టర్, నాకు తెలిసి ఆయన రాజకీయాలు కూడా ఎప్పుడు లే, ఆయన వ్యాపారాన్ని చేసుకున్న ఒక కాంట్రాక్టర్ 2 మండలాలకి ఇన్ఛార్జ్ అనుకుంటా.
బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహీద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు జరుగును. జూలై 6వ తేదీ ఆదివారం సందల్మాలి, 7వ తేదీ సోమవారం గంధ మహోత్సవం, 8వ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, 9వ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, 10వ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు.
Sheikh Abdul Aziz, chairman, Andhra Pradesh రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ board, Vijayawada.
Hi Nellore, please subscribe to N3 TV.